Good evening ma'am. Good evening చెప్తున్నా. డబుల్ హెల్మెట్ ఉన్నారు కదా, డబుల్ హెల్మెట్ పెట్టుకున్నారు కదా, ఏంటి ఏ ఎంప్లాయ్ మేడం మీరు? రైల్వేయా? ఏం సార్, మెడికలా? Okay okay. అంటే డబుల్ హెల్మెట్ పెట్టారు కదా, అప్రిషియేట్ చేద్దామని చెప్పి వచ్చాను అంతే.
Very
అంతే. అంటే సింగిల్ హెల్మెట్ పెట్టుకోవడానికి కొంతమంది పెట్టుకోవట్లేదు, మీరు డబుల్ హెల్మెట్ పెట్టుకున్నారు.
we are from Kerala.
We are from Kerala.
Kerala, కేరళలో ఇది మస్ట్.
ఆహా, you are from Kerala. Okay okay okay. You don't know Telugu?
Telugu.
కొంచెం కొంచెం వచ్చి. ఓకే, అర్థమైంది, అడిగింది చెప్పింది అర్థమైందా?
అయింది అయింది.
Okay, thank you, thank you. Double helmet పెట్టుకున్నందుకు. ఇద్దరిదే కేరళే, జాబ్ పర్పస్ వచ్చారు. అంటే medical students. Thank you, thank you so much. Okay, ఎక్కడి నుంచి వస్తున్నారు? గాంధీనగరా? ఏం చేస్తారండి? సెక్యూరిటీ. మీరు కూడా ర్యాపిడో చేస్తారా? Okay okay. Helmet మీరు ప్రొవైడ్ చేస్తారా వాళ్ళకి? మీరు తెచ్చుకున్నారా? Okay, very good, thank you. Me safety మీరు చూసుకున్నారు. ఎప్పుడు క్యారీ చేస్తారా అలా మీరు?
క్యారీ చేస్తాం.
ఎప్పుడు క్యారీ చేస్తారా?
వేరే దగ్గర ఉంటుంది బండి, అక్కడికి వెళ్ళాక మళ్ళీ ఆ బండి మేము పెట్టుకుని వెళ్తాం.
ఆహా, వేరే చోట బండి పెట్టుకుని వస్తారు.
వేరే అక్కడెక్కడ ఉంటుంది కదా, క్యారీ చేసుకుని తెచ్చుకొని ఇంటికి తెచ్చేసుకుని అక్కడికి వెళ్ళిపోతాం.
హెల్మెట్ మీరు క్యారీ చేసి పట్టుకొచ్చేస్తారు, పట్టుకుని వెళ్ళిపోతారు. సెక్యూరిటీ చార్జ్ చేస్తారు, సెక్యూరిటీ చేస్తారు మీరు.
హెల్మెట్ లేకపోతే కష్టం. సెక్యూరిటీ మనకి.
వెరీ వెరీ గుడ్ అండి, very good, very good. Thank you, thank you, thank you. Okay తమ్ముడు, thank you.